హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఎప్పటిలాగే కామెంట్ పెడుతూ ఉండండి. ఈరోజు వీడియో ఎస్పెషల్లీ మీకోసమే అనమాట. అండ్ మీకు చాలా బాగా హెల్ప్ అయ్యే వీడియో అని నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి. అండ్ చాలామందికి ఏంటంటే ఏదైనా I think love చేసుకుంటున్నప్పుడు సో బ్రేకప్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ అనిపిస్తూ ఉంటుంది నీ EX గర్ల్ ఫ్రెండ్ మళ్ళీ నీ లైఫ్లోకి వస్తే బాగుండు అని చెప్పేసి అండ్ చాలామంది అనుకుంటున్నారు అనమాట. అండ్ అంటే తప్పు ఎవరిదైనా కావచ్చు, మిస్టేక్ తనదో నాదో ఓవరాల్గా ఏదైనా కానీ మళ్ళీ నా EX గర్ల్ ఫ్రెండ్ నా లైఫ్లోకి వస్తే బాగుండు ఇట్లా I think అనుకుంటూ ఉంటారు కదా, చాలామంది అనుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ ఇష్టాన్ని వాళ్ళు చంపుకోలేక మళ్ళీ వాళ్ళతో లైఫ్ లీడ్ చేయాలనే థాట్తో చాలామంది ఇలా ఆలోచిస్తూ ఉంటారనమాట. సో ఏం చేయాలి మరి, ఎలా ఎలా మాట్లాడాలి, ఎలా కలవాలి, అసలు ఎలా స్టార్ట్ చేయాలి, మళ్ళీ వాళ్ళు మన లైఫ్లోకి రావాలంటే అసలు ఏం చెయ్యాలి అని చాలామంది వెయిట్ చేస్తున్నారు. మీకోసమే ఈరోజు వీడియో షేర్ చేయబోతున్నాను. I think మీరు ఎవరైనా ఇలా వెయిట్ చేస్తున్నారా అండ్ నీ EX గర్ల్ ఫ్రెండ్ లైఫ్లోకి రావాలి అని, అయితే ఈ వీడియో మీకోసమే అనమాట. సో ఒకటి చెప్తాను, వన్స్ బ్రేకప్ అయిపోయిన తర్వాత మళ్ళీ నా లైఫ్లోకి వస్తే బాగుండు అనే దానికన్నా కూడాను అసలు ఫస్టే బ్రేకప్ అవ్వకుండా చూసుకోండి. అది అవ్వకుండా ఉంటే మీకు ఎన్ని టెన్షన్స్ అయితే ఉండవు కదా. కానీ ఎందుకు చెప్తున్నానంటే అసలు గొడవలు, అసలు ఈ రిలేషన్లో గొడవలు ఎక్కడ స్టార్ట్ అవుతాయి అంటే, సో నేను చెప్పింది వినాలి, నాకు నచ్చినట్టు ఉండాలి, ఇలాంటి టాపిక్స్ దగ్గర ఎక్కువగా డిస్కషన్స్ నడుస్తూ ఉంటాయి రిలేషన్లో. అక్కడి నుంచే గొడవలు కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. కానీ ఇవి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వర్కౌట్ అవ్వవు. దానివల్ల చిన్న గొడవ కాస్త పెద్ద గొడవగా మారిపోతుంది, బ్రేకప్కి దారి తీస్తుంది అనమాట. I think మీరు ఈగోకి వెళ్ళమాకండి అలాంటి సిచ్యువేషన్స్లో. సో ఎందుకంటే ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక చిన్న గొడవ అయింది అనుకోండి, ఫర్ సపోజ్ చెప్తున్నాను, సో వాళ్ళు I think మాట్లాడుకోకుండా ఉండిపోవటమో, సైలెంట్ అవ్వటమో, లేకపోతే ఏదో ఒకటి చేస్తూ ఉంటారనమాట. కానీ మీరు కామ్గా ఉన్నారు అంటే అటు అబ్బాయి అలా అనుకున్నా ఇటు అమ్మాయి అలానే అనుకున్నా మీరు ఎప్పటికీ కలవలేరు. ఎవరో ఒకళ్ళు అర్థం చేసుకోవాలి, ఎవరో ఒకరు మాట్లాడితేనే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. సో గొడవ తను కదా పెట్టుకుంది, తనే వచ్చి మాట్లాడాలి. సో అట్లా అనుకోవద్దు, బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా చెప్తున్నాను, అట్లా అనుకోవద్దు. సో మీకు నిజంగా ప్రేమ ఉంటే వాళ్ళు చేసే వరకు అసలు మీరు వెయిట్ చేయరు, అంతకన్నా ముందు మీరే చేసేస్తారనమాట. ఎందుకంటే మీ హార్ట్ ఒప్పుకోదు మీరు ఒప్పుకున్నా కూడా. సో గొడవ తను కదా పెట్టుకుంది, తనే వచ్చి మాట్లాడాలి, అసలు నేనెందుకు మాట్లాడాలి అని ఈగో యాటిట్యూడ్స్ మాత్రం అస్సలు చూపించొద్దు రిలేషన్లో, అసలు చూపించొద్దు అంతే. ఇంకా అసలు యాక్చువల్లీ ట్రూ లవ్లో అసలు చూపించరు కూడా. ఒక మాటలో నేను చెప్పటం కాదు, అది అసలు ఎవరికైనా కానీ ఫేక్ లవ్లోనే ఈగో యాటిట్యూడ్లు చూపిస్తూ ఉంటారు. రియల్గా ఒకరిపైన ఒకరికి ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈగోకి అస్సలు వెళ్ళరు. కానీ కొంతమంది వెళ్తుంటారనమాట. సో ఏంటి తనే చేయాలి, నేను చేయను, అప్పటి వరకు వెయిట్ చేద్దాంలే అన్నట్టు. సో అలా వెయిట్ చేయొద్దు. మీకు అనిపించిందా, మీ హార్ట్ చెప్తుందా, తనతో మాట్లాడాలి, తనకి చేయాలి, కాల్ చేయాలి, I think text చేయాలని వెంటనే స్పాట్లో చేసేసేయండి, ఆలోచించొద్దు ఇంక అక్కడ. సో మీ మీద ఇంకా రెస్పెక్ట్ పెరుగుతుంది, మీ మీద ప్రేమ కూడా అవతల వాళ్ళకి ఇంకా ఎక్కువ పెరుగుతుంది అనమాట. దానివల్ల మీకు యూజ్ ఉంటుంది కానీ నష్టం అయితే ఏమీ ఉండదు. కానీ ఇక్కడ ఎందుకంటే ఈగోకు వెళ్ళి ఇలాంటి గొడవలు తెచ్చుకొని ఆ తర్వాత మళ్ళీ బాధపడి మళ్ళీ మన లైఫ్లోకి వస్తే బాగుండు అని ఆలోచించేంత పరిస్థితి రాకముందే జాగ్రత్త పడితే బెటర్ అని చెప్తున్నాను ఫస్ట్ మీకు. ఇక ఏదో మిస్టేక్ జరిగిపోయింది, ఇప్పుడైతే మళ్ళీ నా గర్ల్ ఫ్రెండ్ నాకు కావాలి అనుకున్నట్లయితే కొన్ని ట్రిక్స్ చెప్తాను మీకు. యాక్చువల్లీ మీ గర్ల్ ఫ్రెండ్కి కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, I think ఆ ఫ్రెండ్స్లో కూడా ఒకరో ఇద్దరు మీకు టచ్లో ఉండే ఉంటారనమాట. కానీ వాళ్ళతో ఫస్ట్ మాట్లాడండి. మాట్లాడండి అంటే ఎలా ఉండాలి అంటే మీరు ఏదో ఇది చెప్పాలి అన్నట్టుగా కాకుండా న్యాచురల్గా మాట్లాడటానికి ట్రై చేయండి. I think ఒక చిన్న మిస్టేక్ జరిగింది మా ఇద్దరి మధ్య, సో అది మళ్ళీ ఇప్పుడు నేను తెలుసుకున్నాను, మళ్ళీ తనతో మాట్లాడాలి అనుకుంటున్నాను, బట్ ఎలా ఏంటి అర్థం కావట్లేదు, సో తను లేకుండా నేను ఉండలేకపోతున్నాను, ఇట్లా కొన్ని వర్డ్స్ యూజ్ చేయండి, పర్లేదు తప్పులేదు. ఎందుకంటే మీరు ఫ్రెండ్స్కి చెప్పటం వల్ల వాళ్ళు వెళ్ళి మీ గర్ల్ ఫ్రెండ్కి చెప్పే ఛాన్స్ ఉందన్నమాట. ఖచ్చితంగా చెప్తారు వాళ్ళు, ఎందుకంటే ఫ్రెండ్స్ కదా, ఖచ్చితంగా షేర్ చేసుకుంటూ ఉంటారు. I think వాళ్ళు అంటే నేను చాలా మిస్ అవుతున్నారు, సో ఇలా మాట్లాడుతున్నారు అని వాళ్ళు కొంచెం ఏదైనా మీ గురించి పాజిటివ్గా చెప్పే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అలా వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ మా ఇద్దరి మధ్య జరిగింది, నేను రియలైజ్ అవుతున్నాను, సో తనతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నాను, బట్ ఏంటి అర్థం కావట్లేదు, ఇట్లా ఏదైనా ఒక డిస్కషన్ స్టార్ట్ చేయండి వాళ్ళ ఫ్రెండ్స్తో. ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళి మీ గర్ల్ ఫ్రెండ్కి చెప్తారు. అప్పుడు కొంతలో కొంతైనా ఒక సాఫ్ట్ కార్నర్ ఏర్పడుతుంది మీ పైన అని మాట్లాడటానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే, అలాగే కొంతమందితో మీరు వాళ్ళ గురించి అంటే మీరు విడిపోయిన తర్వాత వాళ్ళ గురించి నెగిటివ్గా స్ప్రెడ్ చేయటం కానీ నెగిటివ్గా మాట్లాడటం కానీ అస్సలు చేయొద్దు. మీకు ఏదైనా కోపం ఉంది అనుకుంటే ఓకే, అది మీ మనసులో పెట్టుకోండి, అది గర్ల్ ఫ్రెండ్తోనే ఏదో ఒక టైంలో షేర్ చేసుకోండి. కానీ బట్ డెఫినెట్లీ సో తను నన్ను అలా చేసింది ఇలా చేసింది, సో నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, తను అలా ఇలా అని నెగిటివ్గా ఎవరితోనూ స్ప్రెడ్ చేయొద్దు. దానివల్ల మీరు మళ్ళీ కలిసే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. చాలా తక్కువ అంటే కూడా కరెక్ట్ కాదు, అసలు ఉండకపోవచ్చు కూడా. కానీ అలాంటి మాటలు చెప్పొద్దు. ఒకవేళ మీ గర్ల్ ఫ్రెండ్ మీకు దగ్గరలోనే ఉన్నట్లయితే సో ఖచ్చితంగా తను ఎదురు పడినా కూడా సైలెంట్గానే ఉండండి. పాత గొడవలన్నీ మళ్ళీ ఏమంటారు మళ్ళీ తవ్వుకొని మళ్ళీ మాట్లాడుకొని మళ్ళీ అది గొడవ అయ్యేలాగా చేసుకోవద్దు. అలాగే మీకంటూ ఒక గోల్ కూడా ఉంటుంది, స్పోర్ట్స్ అని కావచ్చు, గేమ్స్ అని కావచ్చు, లేదంటే జిమ్ అని కావచ్చు, ఏదో ఒక టాలెంట్ ఉంటుంది కదా. సో దాని మీద కూడా కొంచెం ఫోకస్ పెట్టండి. అంటే మీ గర్ల్ ఫ్రెండ్ మీద ట్వంటీ ఫోర్ అవర్స్ కాకుండా కొంచెం టైం అనేది మీ కెరియర్ పైన కూడా పెట్టండి. సో దానివల్ల ఏంటి బెనిఫిట్ అంటే మీకు మాత్రమే బెనిఫిట్ కాదు. సో మీ గురించి తెలిసిన రోజు వాళ్ళు కొంచెం మీ గురించి సాఫ్ట్గా మాట్లాడటానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో తను కొంచెం లైఫ్లో కొంచెం సక్సెస్ అవుతున్నారు, కొంచెం ముందుకు వెళ్తున్నారు I think అని ఒక వాళ్ళు కొంచెం ఇంప్రెస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది, మళ్ళీ మీతో కనెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటివి అసలు మిస్ చేసుకోవద్దు. కొంచెం మీరు ఏదైతే కొంచెం అంటే లైఫ్లో ఏదో ఒకటి ఉంటుంది కదా, గోల్ లేని వాళ్ళు ఎవరు ఉండరు, I think maximum ఉండరు అనమాట. లైఫ్ గురించి సీరియస్గా తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడాను కొంచెం లైఫ్ బాగుండాలనో, లైఫ్లో అది చేయాలనో ఇది చేయాలనో ఏవో కొన్ని థాట్స్ ఉంటూనే ఉంటాయి. వాటి మీద కూడా కొంచెం ఫోకస్ పెట్టండి అని చెప్తున్నాను. అలాగే వన్స్ ఒకరోజు తనతో మీరు మాట్లాడాలి అనుకుంటే ఒకసారి తనకి కాల్ కానీ I think text కానీ చేయండి, తప్పేం లేదు. కాకపోతే వెంటనే కాకుండా కొంచెం టైం తీసుకొని చేయండి. అంటే మీకు గొడవ అయిన వెంటనే కాకుండా కొంచెం వాళ్ళు ఒక నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు మూడ్ బాగాలేకపోయినా కూడా కొంచెం వాళ్ళకి సెట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం టైం ఇచ్చి చూడండి. ఆ తర్వాత మీరు మాట్లాడండి. సో వన్స్ నీతో మీట్ అవ్వాలి అనుకుంటున్నానో మాట్లాడాలనో ఏదో చెప్పండి ఖచ్చితంగా. సో వాళ్ళకి సరే ఓకే తనతో మాట్లాడదామనే ఒక ఏదైనా వాళ్ళకి అనిపించినా కూడా డెఫినెట్లీ వాళ్ళు మిమ్మల్ని మీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, మాట్లాడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఆ విధంగా ట్రై చేసి చూడొచ్చు. నెక్స్ట్ మీరు వాళ్ళకి తెలియచేయండి మీరు ఎంత మిస్ అవుతున్నారు వాళ్ళని అనేది క్లియర్గా వాళ్ళకి డైరెక్ట్గానే మాట్లాడి చెప్పండి. సో I think mistake ఎవరిదైనా కావచ్చు, నేను రియలైజ్ అవుతున్నాను, సో ఇంకొకసారి అలా జరగకుండా చూసుకుంటాను అని కావచ్చు, లేదా ఏదో ఒకటి మంచిగా అనమాట మాట్లాడటానికి ట్రై చేయండి. మళ్ళీ గొడవ అనేది రేస్ చేసేసుకోకుండా ఖచ్చితంగా మీ లవ్ ఏంటి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నారు అండ్ మీరు ఎంత ఫీల్ అయ్యారు అదంతా కూడాను అవతలి వాళ్ళకి అర్థమయ్యేలా ఉండాలి అనమాట. సో అలా మాట్లాడినట్లయితే మీకు వర్కౌట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఎప్పుడు మనల్ని స్పెషల్గా చూసిన పర్సన్ మనకి ఇంపార్టెన్స్ ఇవ్వటం లేదంటే ఖచ్చితంగా బాధగానే ఉంటుంది. కానీ ఏదైనా కానీ మనలోనే ఉంటుంది. ఒక వ్యక్తి మనకి దగ్గర అవ్వాలి అన్నా లేదా ఎవరైనా మనకి దూరం అవ్వాలి అన్నా కూడా మన బిహేవియర్ పైన చాలా డిపెండ్ అయి ఉంటుంది. కానీ ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, లైఫ్ని మిస్ అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు ఆ లైఫ్ రావాలి అంటే ఒక్కొక్కసారి అది కష్టం కూడా అవ్వచ్చు. కానీ మిస్ అవ్వకుండా చూసుకోవటంలోనే మీ టాలెంట్ ఆధారపడి ఉంటుంది. అండ్ నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, సో గొడవ పడి మీ గర్ల్ ఫ్రెండ్ మీ లైఫ్లోకి రావాలి అనుకునే దానికన్నా కూడాను గొడవ పడకుండా అండ్ తనతో ఉండాలి అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. I think గొడవ వచ్చినా కూడాను వెంటనే సాల్వ్ చేసేసుకోండి, దాన్ని ఎక్కువ రోజులు మెయింటైన్ చేయొద్దు. మెయింటైన్ చేయటం వల్ల మీ మీద ఉన్న ఇష్టం మెల్లమెల్లగా వాళ్ళకి తగ్గే ఛాన్స్ ఉంటుంది, మైండ్ చేంజ్ అయ్యే అవకాశం ఉండొచ్చు. తర్వాత మీరు ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా ఉపయోగం కూడా ఉండలేకపోవచ్చు. I think ఏమైనా జరగవచ్చు, ఎనీథింగ్. సో కాబట్టి ఎప్పుడు కూడాను దాన్ని మనం అంటే సింపుల్గా అయిపోయేదాన్ని చాలామంది ఏంటంటే దాన్ని సాగదీసి సాగదీసి చాలా పెద్ద గొడవ దాకా తీసుకెళ్ళిపోతూ ఉంటారు. బట్ అంతా తీసుకెళ్ళిన తర్వాత బాధపడటం అవసరమా చెప్పండి. అందుకని స్టార్టింగ్లోనే కొంచెం కేర్ఫుల్గా ఉండండి అని మాత్రమే చెప్తున్నాను. And thank you so much guys. వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు అది కూడా చెక్ చేసేసుకోవచ్చు. అండ్ ఖచ్చితంగా మీ పాజిటివ్ కామెంట్స్ కూడా నేను చదువుతాను, రిప్లై చేస్తాను. And bye bye, take care, keep smiling.